Hi friends, welcome to smiley all in one Telugu. ఈరోజు మన వీడియోలో తెలంగాణలో అత్యంత సాంప్రదాయంగా చేసుకునే boddemma మరియు batukamma గుర్తుకు వస్తాయి.
పండగలలో
తెలంగాణ ఆడపడుచులకు అత్యంత ఇష్టమైన పండుగగా మనం ఇది చెప్పుకోవచ్చు. మనం batukamma పండుగకు ముందుగానే బొడ్డెమ్మనైతే స్టార్ట్ చేస్తాము. కొన్ని సాంప్రదాయాలు ముందు తరాలకు వెళ్తూ ఉంటాయి, మరికొన్ని మెల్లమెల్లగా కనుమరుగవుతూ ఉంటాయి. కొన్ని ఏళ్ళ కిందట అందరూ batukamma ముందు బొడ్డెమ్మను ఆడేవారు. ఇప్పుడున్న వారిలో చాలామందికి boddemma గురించి అయితే తెలియదు. కొన్ని ఊర్లల్లో కొందరు మాత్రమే ఆడుతున్నారు. boddemma పండుగ ప్రకృతి పండగ. సో ఇటువంటి పండగనైతే కొంతమంది కన్నా తెలియజేయాలని చెప్పి అయితే నేను ఈ వీడియోని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ బొడ్డెమ్మను ఇటు మట్టితోనూ అటు పూలతోనూ చేసుకునే పండగనే boddemma పండగ. బొడ్డెమ్మను తయారు చేయడంలో ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధానం ఉంటుంది. బతుకమ్మకు ముందు భాద్రపద మాసంలో వచ్చే మహాలయ అమావాస్యకు ముందు బహుళ పంచమి నుంచి 9 రోజులు లేదా 5 రోజులు లేదా 3 రోజులు దశమి ద్వాదశి నుంచి కూడా చేస్తారు. ఇదా వాళ్ళ ఆచారాన్ని బట్టి లేదా వాళ్ళ వీలుని బట్టి ఇలా 9 days or 3 days 5 days ఆడుకుంటా ఉంటారు.
ఈ పండగ మహాలయ అమావాస్యకు ముందుగా వచ్చే పౌర్ణమిని బొడ్డెమ్మల పున్నమి అంటారు. ఈ బొడ్డెమ్మల పున్నమి తర్వాత నుంచి అయితే బొడ్డెమ్మను వేయడం జరుగుతుంది.
బొడ్డెమ్మను తయారు చేయడంలోనూ ఆసక్తికరంగా ఉంటుంది. పిల్లలైతే చాలా సంతోషంగా ఆడుకుంటూ ఉంటారు. దీనికోసం చతురస్రాకారంలో ఉన్న పీటను తీసుకుంటారు. బొడ్డెమ్మను వేయడానికి ఈ బొడ్డెలుగా చేయడానికైతే పుట్టమన్ను తెస్తారు. పుట్టమన్ను ఎందుకు అంటే ఎవరు కాలు పడదని నమ్మకం. మట్టిని తెచ్చి దాంట్లో కొద్దిగా నీళ్లు కలిపి మెత్తగా చేసుకొని పీట మీద 5 వరుసలు పైకి గోపురంలాగా వచ్చేలా చేయాలి. సైడ్స్కి కూడా 4 సైడ్స్కి 4 బొడ్డెలు అంటే 4 మూలలకు 4 స్క్వేర్ షేప్లో పెట్టాలి. దీనిని చేసుకున్న తర్వాత మనం జాజుతో బొడ్డెమ్మను అలకాలి. మొత్తం జాజుతో ఈ విధంగా బొడ్డెమ్మను కంప్లీట్గా అలికి దీనిపైన పసుపు కుంకుమతో అలంకరించుకొని పూలతో కూడా అలంకరించుకోవాలి. కొంతమంది రౌండ్ పీట మీద కూడా వేస్తారు. ఎక్కువగా అయితే మనం స్క్వేర్ షేప్ బొడ్డెమ్మని చూస్తూ ఉంటాము. మేమైతే మొత్తం మట్టి బొడ్డెమ్మను కూడా చేసేవాళ్ళం. కానీ మన వీలుని బట్టి ఇంకా chekkaboddemmaను పెట్టుకొని కనీసం 4 మూలల్లో 4 బొడ్డెమ్మలను అయితే మేము మట్టిదైతే పెట్టుకుంటాము. ఇంకా మనం boddemma ఆడే ప్లేస్లో అలికి ముగ్గేసి బొడ్డెమ్మను పెట్టి కోలలు ప్రసాదం పెట్టుకొని అయితే బొడ్డెమ్మను ఆడుకోవాలి. ఇంకా మంచిగా అగరబత్తీలను ముట్టించుకొని boddemma దగ్గర పెట్టి మనం boddemma చుట్టూ ఆడుకున్న తర్వాత, ఆడుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదం చూపించి బొడ్డెమ్మను అయితే నిద్రపుచ్చడం జరుగుతుంది.
నిద్రపో boddemma నిద్రపో అమ్మ అని చెప్పి పాట పాడుతూ బొడ్డెమ్మను నిద్రపుచ్చి మరుసటి రోజు మళ్ళీ బొడ్డెమ్మను రెడీ చేసి ఆడడం అలా జరుగుతుంది. సో ఇంకా మేము 5 డేస్ తర్వాత బొడ్డెమ్మను అయితే ఇంకా కదిలించడానికి రెడీ చేసాము. ఈ విధంగా ముగ్గులు పెట్టుకొని పువ్వులతో అలంకరించాము. మా పాప ఈ విధంగా తన ఇష్టంగా పూలతో ఆకులతో అయితే అలంకరించింది. ఇంకా బొడ్డెమ్మను పెట్టడానికి అలికి నేను ముగ్గులైతే పెట్టాను.
బొడ్డెమ్మను
చివరి రోజున మొత్తం మట్టి బొడ్డెమ్మను చేస్తే పీఠం మీద నుంచి ఆ బొడ్డెమ్మను కదిలించిన బొడ్డెమ్మను తీసుకుపోయి చెరువులో వేస్తారు, లేదంటే చెక్క బొడ్డెమ్మను కడిగి తీసుకొచ్చుకుంటారనమాట. ఇంకా నేను బొడ్డెమ్మను రెడీ చేసి ఇంకా ముగ్గు వేసాను కదా, ఆ ముగ్గులో పెట్టి ఈ విధంగా బొడ్డెమ్మను అయితే ఆడడానికి పెట్టాను.
ఈ బొడ్డెమ్మకు ప్రసాదంగా కదిలించడానికి కొంతమంది అట్లను చేస్తారు, కొంతమంది అయితే kudumulu చేస్తారు. మేమైతే బియ్యం పిండితో kudumulu అయితే చేసాము. ఆ కుడుములకు మనం ప్రసాదంగా అయితే బొడ్డెమ్మకు పెడతాము. బొడ్డెమ్మను కదిలించే రోజు మనం ఇక్కడ ప్రసాదాలు చేసుకొని ఇక్కడ దీపాలను కూడా వెలిగించుకోవాలి. మా పాప అయితే చాలా ఇంట్రెస్ట్గా ఇదైతే చేస్తుంది. ఇంకా బొడ్డెమ్మను కదిలించడానికి దీపం వెలిగించి ఇంకా ప్రసాదం అయితే ఈ చేసిన కుడుముల పైన నెయ్యిని అలాగే చక్కెరని కూడా వేసుకొని ప్రసాదంగా అయితే పెట్టాలి.
boddemma పాటల్లో అరుదైన పాట, అన్ని ప్రాంతాల వాళ్ళకి తెలిసిన పాట అయితే ఒకటి ఉంది. అది నేనైతే ఇప్పుడు
మన తెలంగాణ జానపదాలు అయితే చాలా బాగుంటాయి. అలాగే ఈ boddemma batukamma పాటలలో కూడా చాలా అర్థాలు అయితే దాగి ఉంటాయి. boddemma boddemma కోల్ బిడ్డలిందారే కోల్, నీ బిడ్డ నిలగోరు కోల్, నిచ్చమల్లె చెట్టేసి కోల్, నిచ్చమల్లె చెట్టుకు కోల్, నిత్య నీళ్ళు పోసి కోల్, కాయళ్ళు పిందెళ్ళు కోల్, ఘనమైన ఖాతా కోల్, కాయలన్నీ తెంపి కోల్, కడవల్లా పోసి కోల్, పిందెలన్నీ తెంపి కోల్, బిందెలల్లా పోసి కోల్, పండ్లన్నీ తెంపి కోల్, బండ్లల్లా పోసి కోల్, పోయేనే ఆ బండి కోల్, కొమురెల్లి దాకా కోల్, కొమురవెల్లి మల్లన్న కోల్, పండ్లు ఈ పండ్లు కోల్, ఏం పండ్లేమో కానీ కోల్, ఎంతో గుమగుమలు కోల్, చూసేటోళ్ళే కానీ కోల్, కొనేటోళ్ళే లేరు కోల్, ఆ నుంచి ఆ బండి కోల్, వేములాడ దాకా కోల్, వేములవాడ రాజన్న కోల్, పండ్లు ఈ పండ్లు కోల్. ఈ విధంగా ఒక గుడి నుంచి ఒక గుడికి మనకు పండ్లు అమ్మడానికి పోయినట్టుగా మనకు ఈ పాటలో ఉన్న అర్థం తెలుస్తుంది. అలాగే పాట అంతా సాగుతుంది. ఈ విధంగా మన తెలంగాణ పాటలైతే ఉంటాయి. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.